మాది గూడూరుపాడు గ్రామం, ఖమ్మం డిస్టిక్, ఖమ్మం రూరల్ మండలం. ఇది మేము రావడం కూడా మూడోసారి ఇది.
మూడోసారి.
అప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చినాం. మళ్ళీ ఇప్పుడు తర్వాత ఇవన్నీ వెసులుబాటు చేసిన తర్వాత అన్ని అరేంజ్మెంట్స్ బాగానే ఉన్నాయి ప్రస్తుతానికి. ఇంకా కొన్ని కొన్ని చేయాల్సి ఉంది. చేస్తే భక్తులు కూడా లక్ష్మీనరసింహస్వామి మీద అతి నమ్మకం ఉంది. ఆయన కూడా మొక్కుబళ్ళు కూడా ఏమైనా మొక్కుంటే మాత్రం ఖచ్చితంగా తీరుస్తాడని నమ్మకం అయితే ఉన్నది. అది జరుగుతుంది కూడా. కాబట్టి ఇంకా కొంచెం తొందరగా ఈ యొక్క గుడి కూడా తొందరగా చేస్తే ఇంకా బాగుంటుందని మా అభిప్రాయం. మంచిగానే ఉన్నది మొత్తం. మాకైతే మంచి అనిపించి మూడోసారి వచ్చినాం.
సో ఎట్లా ఉంది చూస్తున్నారు కానీ అప్పటికి ఇప్పుడు ఏం తేడా గమనించారు మీరు ఫస్ట్?
ఫస్ట్ టైంలో అంటే కొంచెం ఇబ్బందులు ఉన్నారు, బాగా జనం ఉన్నప్పుడు అక్కడ టెంట్లు వేసి అయ్యి అని చెప్పేసి ఉంది కదా. ఒకసారి అది కూడా ఇంకా కొన్ని కొన్ని ఇరిగి ఉన్నాయి. ఆ క్యూ లైన్లు కూడా మంచి పకడ్బందీ చేయాలి. పకడ్బందీ చేస్తే ఇప్పుడు రద్దీ లేదు కాబట్టి ఎక్కువగా కొద్ది పర్వాలేదు. అదే రద్దీ పెరిగినప్పుడు ఇబ్బందులు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ క్యూ లైన్లు కూడా పకడ్బందీ చేసేటట్టుగా కొంచెం హైట్ ఉండాలి. అంటే తక్కువ హైట్ పెట్టారు, తక్కువ
మరి ఇప్పుడు క్రౌడ్ తగ్గారంటారా అప్పటికి ఇప్పటికి?
కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంది.
ఎందుకు తగ్గారంటారు?
అది ఎందుకు తగ్గిర్రో కానీ అర్థం కావట్లేదు. కానీ దేవుడి మీద అలాంటిది ఏమి ఉండదు. తగ్గడానికి కారణం అంటే కొంచెం విలేజ్లలో పనులు ఉన్నాయి కదా, అనేక రకమైన పనులు ఉన్నాయి.
అవును.
ఆ పనుల ఒత్తిళ్ళ వల్ల ఇప్పుడు తోటలేరుడు కానీ అవన్నీ జరుగుతూ ఉన్నాయి కాబట్టి కొంచెం రాలేకపోతారు. ఈ సమ్మర్లో మాత్రం ఫుల్గా వచ్చే అవకాశం ఉంది.
అంతేనా?
అంతే.
సో ప్రజలకి మీరేం చెప్పదలుచుకున్నారు ఫైనల్ గా వచ్చిన ప్రజలకి, భక్తులకి మీరేం చెప్పదలుచుకున్నారు?
ప్రజలకి ఏంటంటే ఇప్పుడు చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా లక్ష్మీనరసింహస్వామి ఒక బాలుడి ద్వారా ఇక్కడ అవపడ్డాడు కాబట్టి అది ఒక నమ్మకం. ఎందుకంటే కొంతమంది ఏంటంటే సరే అక్కడ ఏదో అని చెప్పేసి వాళ్ళ సొంతంగా సృష్టించడం జరుగుతుంది. కానీ ఇక్కడ అలాంటిది కాదు కాబట్టి మా అబ్బాయి చూపెట్టిండు ఒక ఇక్కడ ఉన్నటువంటి ఖచ్చితంగా ఉంటాడు అని చెప్పేసి ఉన్నది కాబట్టి అది ఖచ్చితంగా వాస్తవం. అది ఆ వాస్తవాన్ని కూడా ప్రజలు నమ్ముతారు. ప్రజలు నమ్మి కూడా ఈ 3 సార్లు ఖచ్చితంగా 3 సార్లు రావాల్సి ఉంటుంది నాకు తెలిసి. ఎందుకంటే 2 సార్లకి బ్రేకింగ్ అనేది ఉండకూడదు.
చాలా మంది 2 times వచ్చి పని కాలేదని వెళ్ళిపోతారు. వాళ్ళకి మీరేం చెప్తారు?
ఎస్, అవును అవును. అయితే 2 టైమ్స్ రాకుండా 3 టైమ్స్ రావాలి. 3 టైమ్స్ అయితేనే ఇక్కడ వాళ్ళు నమ్ముకున్నటువంటి వాళ్ళు ఏమైతే దేవుడి మీద భారం వేసి వస్తారు కాబట్టి 3 సార్లు రావాల్సిందే ఖచ్చితంగా. 3 సార్లు 3 టైమ్స్ వస్తేనే వాళ్ళకి ఏమైతే మొక్కుబడులు ఉన్నాయో ఆ మొక్కులు ఖచ్చితంగా తీరుస్తాడు లక్ష్మీ నరసింహస్వామి. పవర్ఫుల్ అసలు లక్ష్మీ నరసింహస్వామి అంటే పవర్ఫుల్ ఖచ్చితంగా. కాబట్టి ఆ భక్తులు కూడా ఒకసారి వచ్చి 2 సార్లు వచ్చి ఏముందిలే అని చెప్పేసి అనుకోకూడదు. కాబట్టి దేవుడు కాబట్టి దేవుడి మీద ఖచ్చితంగా నమ్మకం ఉంచుకోవాలి. మనం మెయిన్ ఏంటంటే నమ్మకం అనేది ఉండాలి. దేవుడి మీద ఒక నమ్మకం ఉంటే ఖచ్చితంగా ఆ నమ్మకం మీదనే భక్తులు మనకి దేవుడు కూడా మనం ఏం కోరికలు కోరుతాం అవి కూడా తీర్చడానికి సిద్ధంగా ఉంటాడు ఆ దేవుడు ఖచ్చితంగా.
మీకు మంచి జరిగింది ఏమన్నా?
మాకు కొంచెం పర్వాలేదు అనిపించింది. మాకు 2 టైమ్స్ వచ్చినాం, మేము అనుకున్న కొంతవరకు పర్వాలేదు అనిపించింది. కొంచెం మార్పు అనేది వచ్చింది. ఇంకా 3 టైం కూడా మేము వద్దాం, మేము ఖచ్చితంగా 3 సార్లు వస్తామని చెప్పేసి కూడా దేవుడికి చెప్పడం జరిగింది. ఆ ప్రకారంగానే మేము ఈసారి కూడా రావడం జరిగింది.
సో ఫైనల్గా మీరేం చెప్పదలుచుకున్నారు టెంపుల్ గురించి? మీరు రెండు ముక్కలు ఏం చెప్తారు ప్రజలకి, రాబోయే ప్రజలకి?
ఆ టెంపుల్కి ఏంటంటే టెంపుల్ తొందరగా ఇంకా కొంచెం పనులు త్వర త్వరగా కానిచ్చేసుకొని, సరే వాళ్ళకు కూడా కొంచెం బర్డెన్స్ ఉంటుంది, ఎందుకంటే విరాళాలు సేకరించాలి, అందరూ బర్డెన్ పెద్ద ఇది పెద్ద ఖర్చుతో కూడినటువంటిది కాబట్టి కొంచెం గట్టిగా వాళ్ళు ఉన్నటువంటి కమిటీ తొందరగా ఇది చేసుకొని ఆ కమిటీ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఎక్కడెక్కడ ఫండ్స్ రావాలో ఆ ఫండ్స్ను కూడా తొందరగా కనెక్ట్ చేసుకుని ఇలాంటి చేస్తే ఇంకా డెవలప్మెంట్ అవకాశం ఉంది. కానీ ఇప్పుడు మాత్రం మెయిన్ ఏంటంటే రద్దీ తగ్గడానికి కారణం గ్రామంలో విలేజ్లలో పనులు ఉన్నాయి, పనుల కారణంగానే ఇక్కడ రద్దీ అనేది తగ్గింది అంతే. కొంచెం వెసులుబాట్లు ఇంకా అవన్నీ కూడా కొంచెం ఎడల్పు పర్వాలేదు. కొద్దిగా అటు చూస్తే అవన్నీ పనులు జరుగుతూ ఉన్నాయి. పోయి వచ్చిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా విలేజ్లలోకి వెళ్ళి కూడా మంచిగా జరుగుతుంది, మంచిగా చేస్తారని చెప్పేసి అంటారు. ఖచ్చితంగా పోవాలని చెప్పేసి ఫస్ట్ ఉన్న దానికి ఇప్పుడు ఉన్న దానికి తేడా వచ్చింది కాబట్టి వస్తారు, ఇంకా వచ్చే అవకాశం ఉంటుంది.
Thank you.